వద్దు మాతా, వద్దు. దాని ఆవశ్యకత లేదు. మీ ప్రేమతో నిండిన అశ్రువులతో ఇప్పటికే ప్రక్షాళనమైపోయాయి.
ప్రభు, తమకి బాగా ఆకలేస్తోందా?
అవును.
మీకు పళ్ళు తీసుకొస్తాను, పళ్ళు తీసుకొస్తాను, ఇప్పుడే తెస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను. ఎన్నో దినాలుగా మీకోసం నేను తీయ తీయని రేగి పండ్లు దాచి ఉంచాను. మీరిరువురు తినండి, తినండి ప్రభు, తినండి ప్రభు.
లక్ష్మణ, తిను. ఆహా,
తీయగా ఉన్నాయా? బాగున్నాయా?
వీటిని ప్రశంసించడానికి పదాలు లేవు మాత. ఇన్నేళ్ల తర్వాత నాకు అనిపిస్తున్నది మాత కౌసల్య చేత్తో నాకు తినిపిస్తున్నట్టు. లక్ష్మణ, ఇంత మధుర ఫలాలు సాక్షాత్తు ఆ భగవానుడికి కూడా లభించవు.
ఇదంతా నా పరమగురుదేవుల మతంగుని శక్తి ప్రభావం. వారి తపోబల ప్రభావ కారణంగా నా మతంగవనంలోని పుష్పాలెన్నడూ వాడవు, ఏళ్ల తరబడి తాజాగా ఉంటాయి. ఈ ఆశ్రమం నలుదిశలా సమస్త ప్రాణులు తమ హింసావృత్తిని వదిలివేసి సుఖంగా ఉంటాయి. మా పూజ్య గురుదేవులు కూర్చునే చోటు వారి చరణాల వద్ద ఈ అరణ్యంలో సింహాలు, సాధు జంతువులు ఒకే నదిలో కలిసి నీళ్లు తాగుతాయి. ఆయన పరలోకవాసులై అనేక వత్సరాలయింది. పూర్వం గురుదేవులు కూర్చుని ధ్యానం చేసినటువంటి ఆ పవిత్రాసనం ఎంతో తేజస్సుతో ఒక ప్రకాశించే కాంతిపుంజంలా ఉంటుంది.
ఎంత పవిత్రమై ఉంటుందా స్థానం. ఎంత అదృష్టవంతురాలవమ్మా! అంతటి పరమగురువుకి సేవ చేసే భాగ్యం పొందిన మాతవు.
ఆ సేవల పుణ్యమే నేడు తమ దర్శన భాగ్యం దొరికింది. ఓ రామా, సాక్షాత్ భగవంతుడు దర్శనం వల్ల మా అనేక జన్మల పుణ్యం ఈనాడు దక్కింది.
తమరెప్పుడు చిత్రకూటానికొచ్చారని తెలిసిందో ఆనాటి నుంచే గురుదేవుల ఆశ్రమంలో మునులతో దివ్య విమానంలో స్వర్గధామం చేరుకున్నారు. వారు నాకున్న భక్తి భావానికి ఆనందించి నాపై విశేష కృప చూపి నన్నీ కుటీరంలోనే ఉండాలని ఆదేశించారు. ఒకనాడు శ్రీరాముడు లక్ష్మణుడితో సహా నీ కుటీరానికి తప్పక అతిథిగా వస్తాడు. నీవతన్ని దర్శించిన వెంటనే నీ భక్తికి తగిన ఫలం లభిస్తుంది. తరువాత నా సన్నిధికి వచ్చేయన్నారు.
మేమిక్కడికి వస్తామని వారికి తెలుసా?
అవును ప్రభు, గురుదేవులు అన్నారు, శ్రీరాముడు తన భార్యను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తాడు. ఆయనకు మహాబలశాలి సుగ్రీవుని వద్దకు వెళ్లే మార్గం తెలియచేయాలి. సుగ్రీవునితో చెలిమి చేయడం వల్ల అవశ్యం విజయం లభిస్తుంది. సీతాసహితంగా ఆనందంగా అయోధ్యకు వెళతారన్నారు. ఇది మాత్రం సత్యం ప్రభు. తమతో ధను అనే గంధర్వుడు చెప్పింది నిజం. నేను దాన్ని సమర్థిస్తున్నాను.
మాకు ఈ సమాచారం అందించి మీ పరమగురువు ఆశీర్వాదం అందించినట్టు అనిపిస్తుంది నాకు. దయచేసి ఆ మహాబలశాలి సుగ్రీవుల వద్దకు ఎలా వెళ్లాలో చెప్పండి.
ఏమీ తెలియనట్టు అడుగుతున్నారా ప్రభు? అయితే చెప్తాను. ఇక్కడి నుంచి ముందుకు వెళితే పంపా సరోవరం అనే ఒక సుందర సరోవరం కనిపిస్తుంది. దాని దక్షిణ తీరమున ఋష్యమూక, మలయాద్రి అనే రెండు పర్వత శిఖరాలు గోచరిస్తాయి. సుగ్రీవుడు తన నలుగురు మంత్రులతో అక్కడే ఉంటున్నాడు. వారిలో చిరపరిచిత భక్తుడు హనుమంతుడు కూడా ఉన్నాడు ప్రభు. అతని ద్వారా సుగ్రీవును కలుసుకోండి. తమ ద్వారా సుగ్రీవుని అభీష్టం నెరవేరి తీరుతుంది.
తమరు ఇచ్చిన ఆశ్వాసాన్ని మీ ఆశీర్వాదంగా భావిస్తున్నాను మాత. ఇక మీరు మాపై విశేష కృపతో మీ పరమపూజ్యులైన గురుదేవులను ఎక్కడ పూజించేవారో ఆ పవిత్ర స్థాన దర్శన భాగ్యం కలిగిస్తే మా జీవితం ధన్యమవుతుంది.
నిస్సందేహంగా తమరా స్థానాన్ని చూడాలి ప్రభు. మా గురువుగారి తపోవేదిక చూడదగినది. రండి, ఆ స్థానం దర్శనయోగ్యం ప్రభు. విచ్చేయండి, విచ్చేయండి, రండి రండి ప్రభు.
చూడు లక్ష్మణ, ఒక మనిషి స్వార్థ పరిసీమలు లంఘించి పరమార్థ భూమిలో తపస్సు చేస్తే ఆయన శక్తిలో ఎంతటి తీక్షణత ఉంటుందో చూడు. ఈ ఋషిపుంగవుడు ఈ సత్వప్రదేశంలో వెలిగించిన అహింసా ధర్మజ్యోతి వెలుగులో వత్సరాలు గడిచినా ఇంకా తేజస్సును కోల్పోలేదు. మహాముని, తమరెక్కడ ఉన్నా మమ్మ ఆశీర్వదించండి. మేము కర్తవ్య పరమార్థ మార్గంలో దృఢ విశ్వాసంతో ముందుకు సాగాలి. మాత, తమ గురువుల సాక్షాత్ దర్శన భాగ్యాన్ని మాకందించిన అనుభూతి కలిగింది. మాటలలో మేము కృతజ్ఞత తెలియజేయలేము. ఇక వెళ్ళడానికి మాకు అనుమతినివ్వండి.
ఆజ్ఞ సమస్యకొస్తే తమరే నాకివ్వాలి రాఘవేంద్ర. దానికంటే ముందు తమ భక్తి తమ జ్ఞానాన్ని నాకివ్వాల్సి ఉంటుంది.
మాత, మాకు తెలిసింది కేవలం ఒక్కటే. భగవంతుని దృష్టిలో కులం, మతం, జ్ఞానం, ధర్మం, జాతి, గుణం, చాతుర్యమనే వాటికి వేటికి విలువలేదు. ఆయన కేవలం భక్తి బాంధవ్యాన్నే బంధంగా భావిస్తారు. ఇక మీరు పరమసిద్ధికి, భక్తికి పరాకాష్ట వంటి వారు. మీకు నేనేం జ్ఞానాన్ని ఇవ్వగలను?
అలా కాదు ప్రభు, గురువుగారి ఆదేశం ఇది. తమ చరణ సేవ చేయటం ద్వారా భక్తిని తమ ముఖారవిందం నుంచి భక్తి జ్ఞానాన్ని పొందమన్నారు. ఓ రామా, నీచ కులంలో ఉత్పన్నమైన నేను ఈ శరీరాన్ని విడిచేందుకు ఆజ్ఞ ఇచ్చే ముందు నాకు భక్తి జ్ఞానం ప్రసాదించండి ప్రభు.
మాత, మా గురువుల ద్వారా తమ అనితర భక్తిని గురించి విన్నాను. నా హృదయంలోని మాట చెప్తున్నాను. తమరు నన్ను ఆశీర్వదించండి.
ఆర్తజన రక్షక, ఈ దీనురాలు భక్తిని స్వీకరించి దయ చూపించావు. ఇలాగే సర్వదా నన్ను కరుణించు, ఇలాగే నన్ను ఆదరించు. నా మనసుని శ్రీచరణాల నుంచి దూరం కాకుండా చూడు. ఇక నేను నా గురుదేవుల చెంతకు వెళ్ళటానికి ఆజ్ఞ ఇవ్వు ప్రభు.
మాత, మీ మార్గం భక్తిజ్యోతితో దేదీప్యమానం కావాలి.